హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ అండి. Avakaya pulihora పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఈ pulihorani ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకోవాలి. పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ pulihoraloకి పోపు దినుసులు కొంచెం ఎక్కువగానే పడతాయండి. మనం pulihora తినేటప్పుడు పోపు దినుసులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ పోపు దినుసులు వేగిన తర్వాత కొన్ని జీడిపప్పులను కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఈ పసుపు ఇంగువను కూడా ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి మామిడికాయ పచ్చడిని వేసుకోవాలి. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకొని ఉడికించుకున్నానండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి ఈ కొంచెం మామిడికాయ చట్నీ సరిపోతుంది. స్పూనుల్లో చెప్పాలంటే కనుక ఒక త్రీ స్పూన్స్ మామిడికాయ చట్నీని వేసుకోండి. ఒకవేళ మనం రైస్ కలుపుకునేటప్పుడు మామిడికాయ చట్నీ సరిపోనట్లు అనిపిస్తే కనుక ఇంకొక స్పూను చట్నీని వేసుకొని చేత్తో కలుపుకోవచ్చు. ఈ మామిడికాయ చట్నీ మొత్తం ఈ పోపులో కలిసే విధంగా ఇలా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక అర స్పూను సాల్ట్ని వేసుకోవాలి. మామిడికాయ పచ్చడిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోండి. నెక్స్ట్ మనం ఉడికించిన రైస్ని వేసుకోవాలి. నేను ఈ Avakaya pulihora కోసం బాస్మతి రైస్ని ఉడికించుకున్నానండి. మీరు నార్మల్ రైస్తోనైనా ఈ Avakaya pulihorani చేసుకోవచ్చు. ఈ రైసు ఆ పోపు మొత్తం కలిసే విధంగా గరిటతో ఒక ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఆవకాయ చట్నీ ఉంటే చాలండి. పది నిమిషాల్లో అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని అయిపోయిన Avakaya pulihorani పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు.
ఇలా రెడీ
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ Avakaya pulihorani ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నాకైతే ఈ Avakaya pulihorani చూస్తే మనం బిర్యానీ చేసుకుంటాం కదా, సేమ్ అలా అనిపించిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.